తిరుమల శ్రీవారి బ్రహ్మోత్సవాల్లో భక్తులకు ఎలాంటి ఇబ్బంది ఉండదని డీజీపీ ద్వారకా తిరుమలరావు స్పష్టం చేశారు. భక్తులకు అందుబాటులో ఆర్టీసీ అదనపు బస్సులు సర్వీసులు ఏర్పాటు చేస్తామన్నారు. ప్రత్యేక బస్సుల్లో అదనపు ఛార్జీలు ఉండవని డీజీపీ తెలిపారు. రెండు వేలకు పైగా సీసీ కెమెరాలు ఏర్పాటు చేసి అనుమానాస్పద వ్యక్తులపై ప్రత్యేక నిఘా ఉంటుందని వెల్లడించారు. తిరుమాడ వీధుల్లో భక్తులకు ఇబ్బంది లేకుండా అన్ని సౌకర్యాలు ఉంటాయన్నారు.
రోజు ఉండేటువంటి నాలుగు వందల నాలుగు బస్సులు అయితే అది కాకుండా యావరేజ్ గా వాటిని మేము ఒక పద్నాలుగు వందల యాభై ట్రిప్స్ రోజు నడపడానికి ప్రయత్నిస్తాము. ఈ సంవత్సరము అడిషనల్ గా వేసిన బస్సుల ద్వారా రెండు వేల రెండు వందల డెబ్బై ఆరు ట్రిప్స్ నడపడానికి అవకాశం ఉంది అనుకుంటా ఉన్నాము. గరుడ సేవ రోజు మాత్రం రెండు వేల ఏడు వందల పద్నాలుగు ట్రిప్లు చేయడానికి మేము అన్ని అన్ని విధాలా సంసిద్ధమై ఉన్నాము. ఆ రోజు రెండు లక్షల యాభై వేల మందిని ప్రయాణికులు మా బస్సు ద్వారా చేసేటువంటి అవకాశం ఉందని చెప్పి అనుకుంటా ఉన్నాము. పోలీసు తరపున ఉండేటువంటి సెక్యూరిటీ అరేంజ్మెంట్స్ అన్నీ చేస్తాము. తర్వాత ప్రయాణికుల యొక్క ప్రయాణికులు భక్తుల యొక్క సేఫ్టీ గురించి ఆలోచించి అన్ని విధాలా చర్యలు తీసుకుంటాము. ఆర్టీసీ ఎండీగా చెప్తున్నాను, మా ఆర్టీసీ బస్సులో ప్రయాణించినట్లయితే ఖచ్చితంగా సేఫ్గా ఉంటుంది, సురక్షితమైన ప్రయాణం ఉంటుంది. ఏ విధమైనటువంటి అదనపు ఛార్జీలు ఉండవు పండుగ సమయంలో ఇక్కడ కానీ, అదేవిధంగా దసరాకు సంబంధించి కానీ అదనపు ఛార్జీలు ఉండవు. ఈ విధంగా బ్రహ్మోత్సవానికి సంబంధించి రెండు వేల ఎనిమిది వందల సుమారు సీసీటీవీ కెమెరాస్ ఉన్నప్పుడు దాన్ని కమాండ్ అండ్ కంట్రోల్ సెంటర్లో చూడటం ఎట్లాగా, దానికి ఏదైనా అడిషనల్గా వీడియో అనలిటిక్స్ పెట్టుకున్నట్లయితే ఎలా ఉంటుందని చెప్పి ఆలోచిస్తాం. సాధారణ భక్తుడికి పెద్దపీట వేయాలనేది ఇప్పుడు ఆలోచన.